Hi hello friends, welcome back to Nisanth twenty twenty one vlogs. మీరు కనుక మన ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో ఏంటంటే మా పెద్ద అబ్బాయి బర్త్డే సెలబ్రేషన్స్ అనమాట. ఆ రోజు అనుకోకుండా ఒక విషయం అయితే జరిగింది ఫ్రెండ్స్. అస్సలు ఇలా జరగడం నేను అస్సలు ఊహించుకోలేదన్నమాట, ఇలా జరుగుతుంది అని. కాకపోతే ఏం చేస్తాం, జరగాల్సింది ఎప్పటికైనా జరుగుతుంది అన్నట్టు తప్పలేదన్నమాట. చాలా డిసప్పాయింట్ అయితే అయ్యాను. ఏం చేస్తాం మరి, అలా జరిగిపోయిందనమాట. ఏంటంటే మా బ మా బ మా వా ముందు టూ డేస్ నుంచి వర్షాలు పడ్డాయన్నమాట. బర్త్డే రోజే మేమైతే షాపింగ్ అది చేసాము. ఆ షాపింగ్ చేసిన వీడియోలు అవి ఏమొచ్చి మా వాడు చిన్నోడు ఏమొచ్చి ఫోన్ పగలగొట్టేసాడు ఆ రోజే. అస్సలు బర్త్డే జరిగింది కానీ అసలు వీడియోలు కానీ ఫోటోలు కానీ ఏం కూడా తీయడానికి అస్సలు అయితే అవ్వలేదన్నమాట. నాకు చాలా డిసప్పాయింట్ అయ్యింది. ఏం చేస్తాం, మా పెద్ద అక్క వాళ్ళ అమ్మాయి వాళ్ళ ఫోన్లో నుంచి అయితే కొన్ని కొన్ని ఫొటోస్ అయితే తీసింది. వీడియోస్ కూడా చాలా క్లారిటీగా రాలేదు. తన ఫోన్ కూడా కాస్త డ్యామేజ్గా సరిగ్గా పనిచేయకపోవడం వల్ల తను కూడా ఎక్కువ వీడియోస్ ఫొటోస్ అవి తీయడానికి అవ్వలేదన్నమాట. కొన్ని కొన్ని ఫొటోస్ మాత్రమే వచ్చాయన్నమాట. వీడియోస్ అస్సలు ఫొటోస్ అయినా కా కాస్త క్లారిటీగా ఉన్నాయి కానీ వీడియోస్ అయితే మరీ చాలా దారుణంగా ఉన్నాయన్నమాట. అస్సలు బాగా రాలేదన్నమాట. మా వాడి బర్త్డేని నేను ఏదో పెద్దగా సెలబ్రేట్ చేద్దామని ఏదేదో అనుకున్నాను కానీ కాకపోతే వాడు బర్త్డే రోజు నా ఫోను రిపేర్ కావడం, ఏవి కూడా షూట్ చేయకపోవడం నాకు ఎందుకో బాగా డిసప్పాయింట్గా అనిపించింది అనమాట. ఏమో ఏంటి ఇలా జరిగిందని చాలా బాధగా కూడా అనిపించింది నాకు. ఏం చేస్తాం, కొన్ని కొన్ని ఫొటోస్ అయినా మిగిలేలే వీడియోస్ రాకపోయినా అని చెప్పేసి ఏదో కాస్త హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాను. మా వాడికి మీరు కూడా బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చేయండి ఫ్రెండ్స్. అలాగే మన వీడియోస్ అన్నీ కూడా చూసేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా మన ఛానల్ అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ అయితే ఎప్పుడు మాపై ఉండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.